Hello friends, welcome to HLNT channel. ఇవాల్టి వ్లాగ్లో మార్నింగ్ జ్యూస్ ఏంటి, ఇంకా పిల్లల లంచ్ బాక్స్, టిఫిన్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. మెయిన్గా వచ్చేసి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ వస్తువులు అనేది ఉంటే పిల్లలు పెంచడం ఈజీగా ఉంటుందండి. అందులో ఫస్ట్ వచ్చేసి స్టీమర్. స్టీమర్ మనం అందులో స్టీమ్ చేయడం వల్ల పిల్లలకి జలుబు నుంచి దగ్గు నుంచి రిలీఫ్ వస్తుందండి. ఈ స్టీమర్ నేను మామూలుగా మెడికల్ షాప్లోనే తీసుకున్నానండి. ఇది మ్యాక్స్ అని ఒక లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వాటర్ ఫిల్ చేసుకోవాలి. అందులో పసుపు విక్స్ వేసి కూడా పిల్లలకి స్టీమ్ చేయొచ్చండి. మరీ చిన్న పిల్లలైతే వాళ్ళు గిన్నెలో నీళ్లు పోసి పట్టేదానికి వాళ్ళు సపోర్ట్ చేయరు కాబట్టి ఇలా స్టీమర్ ఉంటే చాలా ఈజీ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి విక్స్. విక్స్ కూడా అంతేనండి. జలుబు దగ్గు వచ్చినప్పుడు ఛాతి పైన వీపు పైన రాసి పడుకోబెడితే వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మిరియాలు. మిరియాలు కూడా ఇంట్లో ఎక్కువగా యూజ్ చేస్తే మంచిదండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కషాయం కానీ రసం కానీ ఇలాంటివి పెట్టిస్తే వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సొంటి అండి. సొంటి మామూలుగా ఇంతకుముందు మన పెద్దవాళ్ళు అంతా టీలో వేసుకొని తాగేవాళ్ళు, కానీ ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా కషాయం కానీ అలా చేసిస్తే సొంటి, మిరియాలు, లవంగాలు, ఇలా జీలకర్ర వీటన్నిటిని కాచి వడకట్టి పిల్లలకి ఇస్తే, వాటర్ వామ్గా ఇస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి, రిలీఫ్గా ఉంటుంది వాళ్ళకి జలుబు నుంచి. నెక్స్ట్ వచ్చేసి క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్ పిల్లలకి కళ్ళపైన రాసి నైట్ పడుకోబెడితే వాళ్ళకి టీవీ చూసినా ఫోన్ చూసినా కళ్ళు మంటలు, కళ్ళు నొప్పులు రాకుండా హాయిగా నిద్రపోతారండి. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిల్ నైట్ పూట పిల్లలకు కానీ మనం కానీ అరిచేతులకి, అరికాళ్ళకి, పొట్టపైన కొద్దిగా రాసి అలా పడుకోబెడితే వాళ్ళు హాయిగా నిద్రపోతారండి. వేడి చేసినా కానీ అలాంటివి తగ్గిపోతాయి. డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా ఉంటుందండి పొట్ట మీద రాయటం వలన. ఈ ఆయిల్స్ అని నేను గానుగ నూనెలండి, అంటే ఆర్గానిక్ షాప్లో తీసుకుంటాను, ప్యూర్గా ఉంటాయి. కాస్టర్ ఆయిల్, ఇది వంటకు యూస్ చేసే గ్రౌండ్ నట్ ఆయిల్, ఇంకా కొన్ని దాల్స్ అవన్నీ నేను అక్కడే తీసుకుంటానండి ఆర్గానిక్ షాప్లో. కొంచెం కాస్ట్ అయినా కానీ క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇది మనం ప్యూరా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే స్మెల్ బాగుంటుంది, కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి పారాషూట్కి దీనికి. నెక్స్ట్ వచ్చేసి ఇన్హేలర్ అండి. ఇన్హేలర్ అంటే వీజింగ్ ఉన్న పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. దగ్గు ఎక్కువగా జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు చాలా రిలీఫ్గా ఉంటుంది. మనకి ట్రావెలింగ్ కూడా అది కంఫర్ట్గా ఉంటుంది తీసుకెళ్ళడానికి. నెక్స్ట్ వచ్చేసి నెబులైజర్ అండి. దీన్ని నెబులైజర్ మిషన్ అంటారు. ఇది వీజింగ్ ఉన్న పిల్లలకు మాత్రం యూజ్ అవుతుంది ఎక్కువగా. ఎక్కువ దగ్గు, 1 వీక్ పైన దగ్గు ఉంది, జలుబు ఉంది అని అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్కాన్ చేసి మనకి ఇది సజెస్ట్ చేస్తారండి నెబులైజర్. ఇది యూజ్ చేయడం వల్ల పిల్లలకి లంగ్స్లో ఏదైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నా కానీ తగ్గిపోతాయండి. ఇది ఎక్కువ జలుబు వస్తుంది, ఎక్కువ రోజులు ఉండిపోతుంది జలుబు దగ్గు అనుకున్న పిల్లలు డాక్టర్ చూపించుకుంటే మనకి ఇది సజెస్ట్ చేస్తారండి. ఎక్కువ మంది చాలామంది హాస్పిటల్లో పెట్టి వెళ్ళి వెళ్ళి వచ్చి అలా ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక మిషన్ ఉంచుకుంటే ఇంట్లో ఎప్పుడు యూస్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి స్ట్రాస్.
మామూలుగా ఇవి క్లీన్ చేయడానికి కూడా బ్రష్ ఉంటుందండి సపరేట్గా, అదేం తీసుకోలే నేను, దీనికి రాలేదు. తర్వాత ఇలాంటి గ్లాసులు కూడా దొరుకుతాయండి. పిల్లలు ఎక్కువగా వాటర్ తాగడానికి ఇలాంటి స్టీల్ స్ట్రాస్ ఉంటే, ప్లాస్టిక్ అవి కాకుండా స్టీల్ ఉంటే జ్యూస్ ఏదైనా తాగడానికి, వాళ్ళకి నచ్చంది తాగడానికి ఇది బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. తక్కువ కాస్ట్లోనే వస్తుంది ఇది. ఇలాంటివి అవైలబుల్గా ఉంటాయండి స్టీల్ షాప్లో, వెళ్ళి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మౌల్డ్స్ అండి, ఐస్ క్రీమ్ మౌల్డ్స్. ఇవి సెట్గా ఉంటాయి, లేదా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా దొరుకుతుంది మనకి. సపరేట్ సపరేట్గా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే బయటవి ఏం కాకుండా ఇంట్లోనే మనం ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇంకా ఫ్రూట్స్ తినని పిల్లలు, జ్యూస్ తాగని పిల్లలకు కూడా ఇలా ఐస్ క్రీమ్ చేసిస్తే హాయిగా ఎంజాయ్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి బాతింగ్ పౌడర్. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, లింక్ వీడియో ఉంది, వెళ్ళి తెలియని వాళ్ళైతే ఒకసారి చూడండి, చూసి ప్రిపేర్ చేసుకోండి. కెమికల్ ఇలాంటి యూజ్ చేసిన సబ్బుల కంటే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వడానికి, వాళ్ళ కలర్ ఇంప్రూవ్మెంట్కి, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది నేను 6 మంత్స్కి ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. అయిపోవడానికి వచ్చింది, కొద్దిగానే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఇది 1 or 2 months వస్తుందండి. నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కావాలంటే ఆ వీడియో కూడా నేను ఒక చిన్న క్లిప్పింగ్ పెడతానండి ఈసారి ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా. ఇవండి టోటల్ ఐటమ్స్. ఇవి ఇంట్లో ఉంటే పిల్లలు జలుబు దగ్గు నుంచి కూడా మనం సేవ్ చేయొచ్చండి. మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది వాళ్ళకి ఇవన్నీ చేస్తూ ఉంటుంటే ఆ జలుబు దగ్గు నుంచి వాళ్ళని కొంచెం వాళ్ళకి రిలీఫ్ ఇవ్వచ్చండి మనకి మనం. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ జ్యూస్ టైం అండి. ఇవాళ జ్యూస్ వచ్చేసి only green colour juice అండి. బీట్రూట్, క్యారెట్ అలాంటివి ఏమీ వేయకోకుండా cucumber, lemon, amla and ash gourd, గుమ్మడికాయ. గుమ్మడికాయ చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కావాలంటే వెళ్ళి గూగుల్ చేయండి, ఆ బెనిఫిట్స్ అన్నీ మీకు తెలుస్తాయి. లంగ్స్కి, కిడ్నీస్కి, ఇంకా మనకి ఎండాకాలం వస్తుంది కండి, వేడి చేయకుండా ఉండడానికి వీటికి చాలా బాగా యూజ్ అవుతుంది గుమ్మడికాయ వల్ల. అది సపరేట్గా చేసుకునే దానికంటే కూడా ఇలా 1-2 ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి బెనిఫిట్స్ కూడా ఎక్కువగా లభిస్తాయండి. అందులోంచి ఎక్కువగా వచ్చేస్తాయి బెనిఫిట్స్. ఇంకా పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న వాళ్ళు అంటే మనం కాయ కొనుక్కోవాలండి మార్కెట్కి వెళ్ళి. అదే పల్లెటూరులో ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి తోటల్లో కానీ, దొడ్లల్లో కానీ, రిలేటివ్స్ దగ్గర కానీ అలా దొరుకుతుంది. ఖచ్చితంగా యూస్ చేసుకోండి. డైలీ ఒక జ్యూస్ అనేది ఫాలో అవుతే మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. మనది కానీ పిల్లలది కానీ ఫ్యామిలీ మొత్తం మార్నింగ్ ఒక జ్యూస్తో స్టార్ట్ చేస్తే ఆ డే మొత్తం హెల్తీగా ఉండడానికి ఇంకా లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. హ్యాపీగా ఉండొచ్చు. ఒక జ్యూస్ తాగుతున్నాం అనే ఫీల్ ఉంటుంది మనకి. ఎర్లీ మార్నింగ్ లేసే టీ కాఫీకి బదులుగా ఒక జ్యూస్తో స్టార్ట్ చేస్తే ఆ రోజంతా మనకి కొంచెం హాయిగా అనిపిస్తుందండి. పర్లేదు, ఒక హెల్దీ ఫుడ్తో స్టార్ట్ చేసాము ఇవాళ అనిపిస్తుంది. పిల్లలు కూడా ఎవరైనా ఇప్పటి నుంచైనా జ్యూస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఈ జ్యూస్తో స్టార్ట్ చేయండి. పిల్లలు చాలా బాగా తాగుతారు, వాళ్ళకి నచ్చుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని తర్వాత ఇంక ఇందులో ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోండి. క్యారెట్, బీట్రూట్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని జ్యూస్గా ఇచ్చేయండి. అన్ని వెజిటేబుల్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మిక్స్ అవుతాయండి. ఇందులో ఉన్న ఆమ్లా, లెమన్, కుకుంబరు ఇవన్నీ సమ్మర్కి యూజ్ అయ్యే వెజిటేబుల్స్ అండి. ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, జ్యూస్ పట్టిన తర్వాత ఇలా వచ్చేసింది కలరు.
వావ్, ఓ ఇది జ్యూసా?
అందరికి పోయి నలుగురికి
ఆగుతాను.
నాకు
ఆగాగు.
ఊరిగా అదే వచ్చింది జ్యూస్. జ్యూస్ నువ్వు కూర్చో.
స్ట్రాస్ వేసుకోండి.
ఆగు.
ఎలా ఉంది?
బాగుంది,
Thank you Nani. సరే తాగు,
దాన్ని చెయ్యి, చైర్ వదులు, కుర్చీ మీద చేయి.
చెయ్యదు.
బాగుంది.
మేమైతే ఖచ్చితంగా ఈ జ్యూస్తోనే స్టార్ట్ చేస్తామండి. మార్నింగ్ అనేది ఈ జ్యూస్తోనే స్టార్ట్ అవుతుంది. పిల్లలు కూడా అలానే తాగుతారు. ఫ్యామిలీ మొత్తాన్ని ఈ జ్యూస్తోనే స్టార్ట్ చేస్తామండి ఫుడ్ అనేది. టీ కాఫీలు ఏం తాగము. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ వచ్చేసి గోరుచిక్కుడు కూర అండి, గోకరకాయ అంటాం కదా, అది కూర చేశాను. నెక్స్ట్ స్వీట్ కార్న్ స్నాక్స్గా పెట్టేశాను. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ నానబెట్టి ఒక స్పూను పిల్లలకి పెడతాము, అలాగే మేము తింటాము. ఇంకా డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇచ్చాను. ఇంక ఇవి వచ్చేసి చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ కూడా పిల్లలకి ఒక్కొక్క టేబుల్ స్పూను పెట్టి పంపిస్తానండి స్కూల్కి. మార్నింగ్ అంతా ఉడికిన ఫుడ్ ఏం కాకుండా ఇలా న్యాచురల్గానే పంపిస్తాను. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత కూడా ఆకలి వేస్తుంది అంటే ఇంకా ఒక బనానా కానీ అలా తినిపించి పంపిస్తానండి. స్నాక్స్ వరకు న్యాచురల్ ఫుడ్ అండి. ఆ తర్వాత లంచ్కి వచ్చేసి వాళ్ళు ఉడికింది తినేది. ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్ ఉడికిన ఫుడ్ పెడతామండి. ఇంకా ఇవి వచ్చేసి మాకు ఇంకా అందరికీ బాదం నానబెట్టాను, ఇంకా వాల్నట్స్ ఇవన్నీ. మామూలుగా ఈ క్లిప్పింగ్ వరకు మనం ఇలా చూపిస్తున్నాము, ఇంత నీట్గా ఉంటుంది అనుకుంటారు ఇల్లు అని అంటే, లేదు చుట్టూ ఎలా ఉంది అవన్నీ క్లీన్ చేసేవి, ఇంకా ఇవన్నీ ఖాళీ చేసిన తర్వాత షింక్లోకి వెళ్ళిపోతాయండి గిన్నెలు.
అని చూపించాను, అది ఎలా ఉంది అనేది, ఎన్ని గిన్నెల కిచెన్లో అవుతాయి కడగడానికని. తర్వాత హస్బెండ్స్ హెల్ప్ చేస్తారనే కానీ చూడండి ఎలా ఉందో. అక్కడ జ్యూస్ మిక్సీ పెట్టే ప్లేస్ కూడా లేకుండా కిచెన్లో హాల్లో పెట్టుకున్నామండి మిక్సీ. ఇంకా బెడ్రూమ్లో వేరే జ్యూస్కి, ఇక్కడ హాల్లో ఆల్రెడీ అక్కడ జ్యూస్ పట్టే గిన్నెలు ఉన్నాయి. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అవుతున్నాయి ఇప్పుడే. పిల్లలు ఇద్దరు స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నేను చేయాల్సిన పని అండి. వాళ్ళు స్కూల్కి మళ్ళీ వచ్చినంత వరకు పని ఉంటుంది ఏదో ఒకటి. బెడ్ మాత్రం ఇవాళ కొంచెం పర్లేదు నీట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వేరే రూము, ఇది పూజ రూము, ఇంకా బీరువా ఇవి పెట్టుకునే రూము. ఇక్కడ ఇందాక వెజిటేబుల్ కట్ చేసిన ఇదొకటి, ఇది ఇక్కడ ఇలానే ఉంది. ఇంకా కిచెన్ అయితే చెప్పనవసరం లేదు, చూడండి ఎలా ఉందో. ఆ ఫ్రిడ్జ్లోంచి తీసిన వెజిటేబుల్స్ అవి అక్కడే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇంకా కిచెన్లో సింకులో ఇంకా పడలేదండి. ఇక్కడ ఉన్న కౌంటర్ టాప్ మీద ఉన్న గిన్నెలన్నీ సింకులోకి వెళ్ళిపోతాయి. ఇంక ఇవన్నీ అక్కడ పెట్టేసి నేను చట్నీ చేసుకోవడానికి అన్నీ వేయించుకున్నాను, పల్లీలు కొబ్బరి ఇవన్నీ. తర్వాత దోశ పిండిలో కొద్దిగా రాగి పిండి కలుపుకొని నేను దోశ వేసుకొని తిన్న తర్వాత ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవచ్చు ఇల్లని అవన్నీ అలానే వదిలేసి దోశ వేసుకున్నానండి. ఫస్ట్ దోశ వేసుకొని దోశ తిన్న తర్వాత అవి ఆ పనులు చేసుకోవచ్చులే అని దోశ వేసుకున్నాను. ఇంకా ఎక్కువ కొబ్బరి వేసుకుంటానండి నేను చట్నీలో, పల్లీ చట్నీలో పల్లీలు పచ్చిమిర్చి జీలకర్ర వేయించుకున్న తర్వాత కొబ్బరి ఎక్కువగా వేసుకొని చట్నీ చేసుకుంటాను. చట్నీ ఏం తాలింపు వేయలేదండి, అలానే వేసుకొని తిన్నాను, బాగుంది. ఇంక ఇది వచ్చేసి ఒక క్యాన్లో వచ్చేసేమో ప్యాకెట్ నూనె, ఈ క్యాన్లో వచ్చేసేమో గానుగల దగ్గర నూనె తీసుకొస్తానండి 1 లీటర్ వరకు. అదొక లీటరు, ఇది ఒక ప్యాకెట్ యూజ్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే నెలకి 2 లీటర్లు వాడుతున్నానండి. అదొక లీటరు, ఇదొక లీటరు. ఇదేమో మామూలుగా దోశ పైన వేసుకోవడానికి వీటన్నిటికీ. అది గానుగల దగ్గర తెచ్చిన నూనె రైస్ ఐటమ్స్ పులిహోర ఇట్లాంటివి చేసినప్పుడు బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సరే అని నేను ఒక 4 దోశలు వేసుకొని తినేసి ఆ పనులన్నీ మొదలుపెట్టానండి. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాగా పండిపోయి ఉన్నాయి అరటి పండ్లు. ఈవినింగ్ వాళ్ళకి మిల్క్ షేక్ చేసి ఇచ్చానండి, బనానా మిల్క్ షేక్. అందులో ఒక 2 బనానా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులో కొద్దిగా కోకో పౌడర్ వేసాను. కోకో పౌడర్ వేసుకొని వెనీలా ఎసెన్స్ ఏదన్నా ఒకటి మీ దగ్గర ఉన్న ఎసెన్స్ ఏదన్నా ఒక ఎసెన్స్, నేను వెనీలా ఎసెన్స్ వేసాను కొద్దిగా, 2 నుంచి 3 డ్రాపుల వరకు వేస్తే సరిపోతుందండి వెనీలా ఎసెన్స్. అలాగే షుగర్ యూస్ చేయకుండా బెల్లం వేసానండి. పిల్లలకు కూడా జలుబు అలాంటివి లేకుండా వైట్ షుగర్ కాకుండా బెల్లం యూస్ చేశాను. ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసి పాలు మామూలుగా నార్మల్ పాలైనా పోయొచ్చండి, లేదా మీకు ఇంకా ఓపిక ఉంటే కొబ్బరి పాలు తీసి పోసినా కానీ చాలా మంచిదండి. నేను అది కూడా చేస్తాను అప్పుడప్పుడు, టేస్ట్ కూడా తెలియదు పెద్దగా పిల్లలకి. కొబ్బరి పాలు తీసిన తర్వాత కూడా గోరువెచ్చగా చేసి పోయాలండి, అప్పుడు ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కొబ్బరి పాలకి. ఇలా పాలు కూడా పోసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా ఫిల్టర్ కూడా అవసరం లేదండి. మెత్తగా మెదిగిన తర్వాత ఒక స్ట్రా వేసి ఇచ్చేస్తే పిల్లలు హాయిగా ఎంజాయ్ చేస్తారండి. ఈవినింగ్ స్నాక్స్ కూడా హెల్తీగా అయిపోతుంది.